అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకోబోతున్న కథ వరదల్లో అత్తాకోడళ్ల కష్టాలు. రుద్రపురం అనే ఊరిలో నారాయణ, సరస్వతి అనే ఇద్దరు దంపతులు ఉండేవారు. వారికి ఒక్కగానొక్క కొడుకైన రాము అంటే పంచప్రాణాలు. నారాయణ కుటుంబం తన తాత ముత్తాతల నుండి పెద్ద జమీందారీల కుటుంబం. ఆ ఊర్లో ఎవరింట్లో అయినా చిన్న ఫంక్షన్ జరిగినా నారాయణ కుటుంబం ఎంతో కొంత సహాయం చేస్తూ ఉండేది. అందుకే నారాయణ కుటుంబం అంటే ఆ ఊరిలో ఎంతో గౌరవం ఉండేది. రాము పెద్దవాడవటంతో,
ఏవండి, రాము ఇక మీ బాధ్యతలు తీసుకునే సమయం వచ్చిందని అనుకుంటున్నాను. ఇక వాడికి ఒక మంచి అమ్మాయినిచ్చి పెళ్లి చేస్తే చాలు
అని సరస్వతి చెప్పింది. అప్పుడు నారాయణ, అవును సరస్వతి, నేను కూడా అదే ఆలోచిస్తున్నాను. ఉండు, మన పంతులు గారికి ఒక మాట చెప్పొస్తాను అని చెప్పాడు. ఆ తర్వాత కొద్ది రోజులకే రాముకి దివ్య అనే ఒక మంచి అమ్మాయినిచ్చి పెళ్లి చేయటానికి నిశ్చయించుకుంటారు. దాంతో రాము పెళ్లి అంగరంగ వైభవంగా, ఇంతవరకు ఆ చుట్టుపక్కల ఊళ్ళలో ఏ పెళ్లి జరగని అంత గొప్పగా రాము పెళ్లి జరిపిస్తారు. పెళ్లికి వచ్చిన ప్రతి అతిథికి, ముఖ్యంగా పేదవాళ్లకి నారాయణ చాలా సంతోషంగా అందరికీ పట్టు వస్త్రాలు పెడతాడు. దాంతో ప్రజలు రాము పెళ్లి గురించి చాలా గొప్పగా మాట్లాడుకోవటం మొదలుపెట్టారు. అబ్బా, నారాయణ గారి కొడుకు పెళ్ళంటే ఏంటో అనుకున్నాం గాని ఎంత గొప్పగా చేశాడ్రా పెళ్లి. ఊరాళ్ళందరికీ తన కుటుంబంలో వ్యక్తుల్లాగా పట్టు వస్త్రాలు పెట్టి, అబ్బో ఆ మర్యాదలు ఇంకో తరం వరకు కూడా చెప్పుకుంటుంది. అవునరా, నేను కూడా ఇంతవరకు ఇలాంటి పెళ్లి ఎక్కడా చూడలేదు. ఎక్కడా కూడా ఎవ్వరికీ లోటు లేకుండా, కులం, మతం, ఆస్తి, చిన్న పెద్ద అనే తేడా లేకుండా అందరికీ సమానంగా అతిథి మర్యాదలు చేశాడు. ఎంతైనా గొప్ప జమీందారీ అనిపించుకున్నాడు అంటూ ప్రజలందరూ ఆ పెళ్లి గురించి చాలా గొప్పగా మాట్లాడుకుంటున్నారు. ఒకరోజు నారాయణ ఇంట్లో పనిచేసే పని మనిషి దిగాలుగా ఇంట్లోని కూర్చుని ఉంటుంది. అది గమనించిన నారాయణ కోడలు దివ్య ఆ పని మనిషి దగ్గరికి వెళ్ళి,
అమ్మా, ఎందుకు నువ్వు అలా దిగాలుగా కూర్చున్నావు? ఏమైంది?
అని అడుగుతుంది. అప్పుడు ఆ పని మనిషి,
ఆ ఏమి లేదమ్మా. అయ్యో, నాకు చెప్పుకోవడానికి ఇబ్బంది పడుతున్నావా? నేను చూస్తుంటేనే అర్థమవుతుంది నువ్వేదో కష్టాల్లో ఉన్నావని. నిజం చెప్పు, ఏమైంది?
అని మళ్ళీ అడుగుతుంది దివ్య. అప్పుడు ఆ పని మనిషి ఏడుస్తూ,
అమ్మా, నాకు ఒకగానొక కొడుకు. ఆడికి గుండెలో చిన్న రంధ్రం ఉందంటమ్మా. ఆపరేషన్ చేయడానికి ఐదు లక్షలు అవసరం అవుతాయట. లేదంటే నా కొడుకు నాకు దక్కడని చెప్పారమ్మ డాక్టర్లు.
అని చెప్తూ ఏడుస్తూ ఉంటుంది. దివ్య ఆమెను ఓదారుస్తూ,
అమ్మా, నువ్వేం బాధపడకు, నీకు మేము లేవా? నువ్వు మా ఇంట్లో ఒక వ్యక్తివే. నీ కొడుకు ఆపరేషన్ గురించి నేను మావయ్య గారితో మాట్లాడి ఆపరేషన్ చేయించే బాధ్యత నాది
అని చెప్తూ ఆ పని మనిషికి ధైర్యం చెప్తుంది దివ్య. మాటలన్నీ నారాయణ చాటుగా విని మనసులో, మొత్తానికి నా వంశం పేరు నిలబెట్టే అమ్మాయే నా ఇంటికి కోడలిగా వచ్చింది అనుకుంటూ ఎంతో సంతోషపడిపోతాడు నారాయణ. ఆ తరువాత దివ్య పని మనిషి బాధ గురించి నారాయణతో చెప్తుంది. అలా వారు ఆ పని మనిషి కొడుక్కి దగ్గరుండి మరీ ఆపరేషన్ చేయిస్తారు. అలా ఆ ఊళ్ళో ఎవరికి ఏ కష్టం వచ్చినా కూడా నారాయణ కుటుంబం వాళ్ళకి అన్ని విధాలుగా అండగా ఉంటూ ఉండేది. అలా ఉండగా ఆ ఊరికి ఒక సంవత్సరం నీళ్లు లేక, పంటలు సరిగ్గా పండక పెద్ద కరువొచ్చింది. ఎక్కడ చూసినా కూడా జనమందరూ ఆకలితో బాధపడుతూ ఉన్నారు. అది చూశాక నారాయణ మనసు చలించిపోయింది. తనకున్న వంద ఎకరాల్లో ఒక పెద్ద ఆనకట్టలాంటిది కట్టి దానిలో పైనుండి వచ్చే వర్షపు నీటిని ఆపుదామనుకుని తన వందెకరాల్లో ఒక పెద్ద ఆనకట్ట కట్టి జనానికి మళ్లీ కరువు సమస్య రాకుండా చూసుకున్నాడు నారాయణ. ఆ తర్వాత కొన్ని సంవత్సరాలు గడిచాక భారీ వర్షాలు కురిశాయి. వాగులు వంకలు అన్నీ పొంగుతూ పెద్ద పెద్ద వరదలు రావటం మొదలైంది. నారాయణ ఇల్లు ఊరికి కొంచెం దూరంలో ఉండటం వల్ల పెద్ద వరద రావటంతో ఆ వరదలో నారాయణ ఇల్లు, నారాయణకు సంబంధించిన ఆస్తి మొత్తం కొట్టుకుపోతుంది. ఒక్కరోజులోనే నారాయణ కుటుంబం చిన్నాభిన్నమైపోయింది. ఇక చేసేదేమీ లేక నారాయణ ఒక చిన్న గుడిసెగట్టుకుని అందులో తన భార్య, కొడుకు, కోడలతో నివాసం ఉండటం మొదలుపెట్టాడు. అది చూశాక ఆ గ్రామ ప్రజలకి ఎంతగానో బాధ కలుగుతుంది. ఎట్టా ఉండేవారు ఎలా అయిపోయార్రా, అయినా దేవుడెప్పుడూ మంచాలకి ఇట్ట అన్యాయం చేస్తా ఉంటాడ్రా అని ఆ ఊరి ప్రజలందరూ అనుకుంటారు.
ఏవండి, ఇంట్లో తినడానికి కూడా ఏమీ లేవు, బయటికెళ్ళి ఏమైనా తీసుకొని రండి.
అని సరస్వతి చెప్తుంది. కానీ నారాయణ దగ్గర కూడా చిల్లి గవ్వలేదు. అయినా కూడా సరస్వతికి అదేమీ చెప్పకుండా, సరే నేను బయటికెళ్ళి ఏదో ఒకటి తీసుకొస్తానులే అని చెప్పి బయటకు వెళ్తాడు. బయట ఒక దగ్గర కొందరు వ్యక్తులు పొలం పనిచేయడానికి వెళ్తూ ఉంటారు. వాళ్ళ దగ్గరకు నారాయణ వెళ్తాడు. అయ్యా, నాకు కొంచెం పనిస్తారా? ఎలాంటి పనైనా చేస్తానండి అని చెప్తాడు నారాయణ. ఆ వ్యక్తులు నారాయణ్ణి పనికి తీసుకుని వెళ్తారు. నారాయణ గడ్డపార పట్టుకుని తవ్వుతూ ఉంటాడు. అది చూసిన నారాయణ ఊరి వ్యక్తి నారాయణ దగ్గరకు వెళ్ళి, అయ్యా మీరేంటయ్యా ఇట్ట పని చేయడం ఏంటయ్యా, ఇటివ్వండయ్యా నేను తవ్వుతాను అని బాధపడుతూ అంటాడు. అప్పుడు నారాయణ నవ్వి, నువ్వెందుకు బాధపడుతున్నావు సోమయ్య, ఇది విధి.
ఎవరికి ఎలా రాసిపెట్టి ఉంటే అలాగే అవుద్ది. అయినా పనిచేయటంలో తప్పే ఉంది చెప్పు అంటూ మళ్లీ తవ్వటం మొదలు పెడతాడు నారాయణ. అలా ఆ రోజు పనిచేయగా వచ్చిన డబ్బులతో కొన్ని సరుకులు కొని ఇంటికి తీసుకుని వెళ్తాడు. అది చూసిన దివ్య రాముతో ఇలా అంటుంది.
ఏవండి, ప్రశాంతంగా కూర్చొని విశ్రాంతి తీసుకునే వయసులో ఆయన ఇలా కష్టపడ్డం ఏం బాగోలేదండి.
అవును దివ్య, నువ్వు చెప్పింది నిజం. నేను కూడా అదే అనుకుంటున్నాను. అందుకే రేపటి నుండి నేను ఏదో ఒక పనిలో చేరదాం అనుకుంటున్నాను
అవునండి, నేను కూడా ఏదో ఒక పనిలో చేరుతాను.
అని దివ్య కూడా అంటుంది. అలా ఆ మరుసటి రోజు రాము తన పక్క ఊరికి వెళ్ళి ఒక గోల్డ్ షాప్లో పనికి చేరతాడు. దివ్య కూడా చిన్న బట్టలు కుట్టే పనిలో చేరుతుంది. అలా ఇద్దరూ కలిసి ఎంతో కొంత సంపాదించి ఒక చిన్న మధ్యతరగతి జీవితాన్ని గడుపుతూ ఉంటారు. వాళ్ళని చూసిన ప్రతి ఒక్కరూ ఒకప్పుడు ఎలా ఉండేవారు, ఇప్పుడు ఎలా ఉంటున్నారు అనుకుంటూ ఉండేవారు. అంత కష్టాల్లో ఉన్నా కూడా వాళ్ళు పక్కవారికి సహాయం చేయటం మాత్రం ఎప్పుడూ మరవలేదు. ఎవరు ఏ ఆపదలో ఉన్నా వారికి ఉన్న దాంట్లో సహాయం చేస్తూ ఉండేవారు. రాము తను పనిచేసే చోట ఒకరోజు చిన్న బంగారు గొలుసు పోయింది అని, అది రామునే తీశాడు అని యజమాని రాముపై పోలీస్ కంప్లైంట్ చేస్తారు. వాళ్ళు రాము ఇంటికొచ్చి ఆ గుడిసెని ఇష్టం ఉన్నట్టుగా పక్కకి పడేసి మొత్తం వెతుకుతారు. కానీ వాళ్ళకి ఏమీ కనిపించలేదు. అసలు ఆ యజమానికి ఆ బంగారు షాపు పెట్టుకోవడానికి సహాయం చేసింది కూడా నారాయణే. కానీ ఆ యజమానికి రాము నారాయణ కొడుకు అని తెలీదు. కొంత సమయం తర్వాత ఆ బంగారు గొలుసు తీసింది వేరే వ్యక్తి అని తెలిసి ఆ యజమాని క్షమించమని రాము ఇంటికి వస్తాడు. అక్కడ నారాయణ ఉండటం చూసి రాము ఆ నారాయణ కొడుకే అని తెలుసుకొని, అయ్యా తప్పు జరిగిపోయింది, రాము మీ కొడుకని తెలియక తప్పుడు నింద మోపానయ్యా అంటూ నారాయణ కాలు పట్టుకొని క్షమించమని అడుగుతాడు యజమాని. అలా ఆ కుటుంబం నిందలు పడుతూ కష్టపడుతూ తమకున్న ఆ చిన్న గుడిసెలోనే దీపం వెలుగులో బతుకుతూ ఉంటారు. నారాయణ కూడా ఇంట్లో తెలియకుండా బయట పనులు చేస్తూ ఉంటాడు. ఒకరోజు బంగారపు షాప్ యజమాని నారాయణ దగ్గరికి వస్తాడు. నారాయణ గారు, మీరేమీ అనుకోకుండా ఈ డబ్బులు తీసుకోండి. నాకు తెలుసు మీకిలా డబ్బు తీసుకోవటం ఇష్టం ఉండదని. కానీ ఇప్పుడు నేను ఇంత గొప్పగా బతుకుతున్నానంటే అది మీరు పెట్టిన భిక్షే అంటూ నారాయణకి డబ్బులిస్తూ అంటాడు యజమాని. అప్పుడు నారాయణ, మీరు ఏమీ అనుకోకండి, దయచేసి డబ్బులు తిరిగిచ్చి నన్ను వడ్డీ వ్యాపారస్తుడిగా మార్చకండి. అయ్యో, మీరు అలా అనకండి. కావాలంటే మీరు ఇది అప్పుగా తీసుకోండి. మీరెప్పుడు తిరిగి కట్టాలంటే అప్పుడు కట్టండి.
అంటూ యజమాని నారాయణని ఒప్పించేంతవరకు మొండిపట్టుబడతాడు. దాంతో ఇక చేసేదేమీ లేక నారాయణ ఆ డబ్బులు తీసుకుంటాడు. ఆ తర్వాత ఆ డబ్బుతో చిన్నపాటి భూమి కొనుక్కొని అందులో వ్యవసాయం చేసుకోవటం మొదలు పెడతారు ఆ నారాయణ కుటుంబం. అలా వాళ్ళు కష్టపడి పనిచేసి ఆ బంగారపు షాపతనికి వడ్డీతో సహా డబ్బులు కట్టేస్తారు. ఆ తరువాత మెల్లిమెల్లిగా కష్టపడుతూ మళ్లీ నారాయణ కుటుంబం కొంచెం కొంచెంగా ఆస్తిపాస్తులు సంపాదించుకొని సంతోషంగా జీవించటం మొదలు పెడతారు. ఇది వాల్టి కథ. మరొక కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.